అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fab. ఈ రోజు అయితే మరి మన వీడియోలో మంచి మంచి శారీస్ తీసుకొచ్చాను. మనకి ఇప్పుడు పండగల సీజన్ స్టార్ట్ అయిందండి. అందుకోసం మీకోసం అయితే చుట్టూ చూడండి ఎంత మంచి మంచి శారీస్ ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉందని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఇదైతే వచ్చేసి మొత్తం రెడ్ కలర్ స్పెషల్ అండి. వాళ్ళు కోలాటం ఆడడానికి మనకు బతుకమ్మ పండగకి సేమ్ టు సేమ్ కలర్ వేసుకోవాలంటే అలాంటి వాళ్ళ కోసం చూడండి రెడ్ కలర్ లో శారీ ఎంత బాగుందో. అసలు చూడడానికి అయితే నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి రెడ్ కలర్ శారీ మీద మనకి గోల్డ్ కలర్ తో షైనింగ్ శారీ మొత్తం వచ్చింది. ఈ డిజైన్ శారీ ఓవరాల్ శారీ మొత్తం వస్తుంది. మనకి ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ వచ్చింది, మళ్ళీ దాని మీద స్టోన్ కూడా వచ్చింది. ఇక్కడ పైన కూడా ఓవరాల్ శారీ మొత్తం స్టోన్ ఉంటుందండి. ఇలా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్, మీకు ఎన్ని మోడల్స్ అంటే అన్ని మోడల్స్ మన వరోడా ఫ్యాబ్ లో ఉన్నాయండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉంది. మన దగ్గర ఏ టు జెడ్ ఏది కావాలంటే ఆ కలెక్షన్ ఉందండి మన దగ్గర. చూసుకోండి, పట్టులో కానీ, ఫ్యాన్సీలో కానీ, పట్టులో కానీ, జార్జెట్ లో కానీ ఇలా మన దగ్గర ఎలా తీసుకుంటే అలా. ఒకసారి షాప్ చూడండి ఎంత బాగుందో. ఎంత మంచి మంచి కలెక్షన్ అయితే మీరైతే అస్సలు మిస్ అవ్వకూడదు. ఇంకా ఇలాంటి కలెక్షన్ ఇంకా ఇంకా చూడాలంటే చూడండి, ఇంకా ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి రకరకాల డిజైన్స్, కలర్స్ మన దగ్గర ఉన్నాయి. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. దసరా పండగకి వచ్చేసి మనకి ఫ్యాన్సీలో అడుగుతారు కాబట్టి దసరా పండగ కోసం చూడండి, ఫ్యాన్సీలో దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, మనకి ఏ దేని కావాలంటే దానికి మంచి మంచి డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి. ఈ రోజు అయితే మన గోడౌన్ లోకి వచ్చాము. అసలు చూడండి, ఒక్క శారీ అంటే ఒక్క శారీ మించి ఒక శారీ ఉంది. ఓవరాల్ శారీ ఎంత బాగుంది. ఇది మనకు పార్టీ వేర్ కు చాలా బాగుంటుంది. పార్టీలో మనం కనుక ఇలాంటి శారీ కట్టుకుంటే మనమే హైలైట్ అవుతాం. ఇంకా చూడండి, ఇక్కడ మనకి లైట్ కలర్స్ లో కావాలంటే లైట్ కలర్స్ లో, డార్క్ కలర్స్ లో కావాలంటే డార్క్ కలర్స్ లో. కొంతమంది లైట్ కలర్స్ అడుగుతారు, అలాంటి వాళ్ళ కోసం లైట్ కలర్ లో చూడండి, ప్యూర్ వెయిట్లెస్ అండి. ఇది వాషబుల్. మళ్ళీ ఇలా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, పార్టీకి పార్టీ వేర్ కి అయితే మన దగ్గర బెస్ట్ కలెక్షన్ ఉందండి. దీని క్లాత్ వచ్చేసి జిమ్మిచూ క్లాత్. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వచ్చింది. శారీ మీద డైమండ్ కూడా వచ్చింది. శారీకి ఇలా బుట్టీస్ కూడా వచ్చింది. మనకి పెద్ద బుట్టి వచ్చి మళ్ళీ చిన్న చిన్న బుట్టి ఓవరాల్ శారీ మొత్తం వచ్చింది. ఇలా జార్జెట్ కానీ, జిమ్మిచ్చు కానీ, క్రంచ్ కానీ, క్రష్ కానీ ఏదంటే అది మన వరోడా ఫ్యాబ్ లో మీకు దొరుకుతుంది. ఎల్లో కలర్ శారీస్ లో చూడండి, ఎల్లో కలర్ శారీస్ ఎంత బాగుంది. ఎల్లో కలర్ శారీ మనకు పెళ్లిళ్ళకి కానీ, పూజలకు కానీ, ఫెస్టివల్ కానీ దేనికంటే దానికి అలా మంచిగా సూటబుల్ అవుతాయి. మీకు పట్టులో కావాలంటే పట్టులో కూడా రకరకాల డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. మీకు ఒక్క స్క్రీన్ షాట్ తీసి మేడం మాకు ఇలాంటి శారీస్ కావాలి అనండి. మరొకసారి చెప్తున్నా, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయకండి మేడం. మన దగ్గర వచ్చేసి ఏదైనా set to set, bundle to bundle ఉంటుంది. మినిమం పదివేల బిల్ చేయాలి మన దగ్గర. సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. ఇంకా మీకు మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ మీరు అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.